విజయనగరం జిల్లాలో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని జడ్పీ చైర్మన్ శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం విజయనగరంలోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వంలో కౌలు రైతులతో కలిపి అర్హులందరికీ రైతు భరోసా నిధులు జమ చేశామని, ఈ ప్రభుత్వంలో జిల్లాలో సుమారు 40,000 మంది రైతన్నలకు అన్నదాత సుఖీభవ అందలేదన్నారు.
లేదు ఇంకో విషయాన్ని తీసుకొచ్చాను. మీరు వచ్చి సొసైటీల ద్వారా, మీరు ట్యాక్స్ల ద్వారా ఫెసిలిటేషన్ పెట్టారు. గతంలో కూడా ఇదే విధానం ఉంది, దాంట్లో మేమేమి పెట్టలేదు. గతంలో కూడా ట్యాక్స్ల ద్వారా పెట్టినప్పుడు ట్యాక్స్లు వచ్చి డిఏలు పెడతారు, డిజిటల్ అసిస్టెంట్ని లేదా కంప్యూటర్ ఈ 2 నెలలు 3 నెలలు ప్రొక్యూర్మెంట్. వాళ్ళు ఏం చెప్తున్నారు, సొసైటీ అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళండి, నా పాస్వర్డ్ సొసైటీ అధ్యక్షుడి ఉంది, మీరు అతన్ని కలిసి వస్తే నీ ప్రొక్యూర్మెంట్ చేస్తానని అంటున్నాడు డిఏ. నేను తీసుకొచ్చాను స్వయంగా, అతని మీద యాక్షన్ తీసుకున్నారు. అంటే ఎన్ని మా దృష్టికి వస్తాయి, ఎన్ని మేము తీసుకొస్తాం? అసలు మానిటరింగ్ సిస్టమ్ ఏది? అసలు డిఏ ప్రొక్యూర్మెంట్కి వెళ్ళే రైతుకి సొసైటీ అధ్యక్షుడి కాలం అనే విధానం ఏంటి? ఇది ఈ జిల్లాలో రైతాంగం తాలూకు దుస్థితి, రైతుల తాలూకు పరిస్థితి. గతంలో ఏ రకంగా జగన్మోహన్ నాయకత్వంలో ఏ రకంగా ఉండేవి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రైతు భరోసా కేంద్రాలు పెట్టాం, విత్తనం నుంచి కొనుగోలు దాకా ప్రభుత్వం పూర్తిగా మానిటరింగ్ చేసేది. ప్రజాప్రతినిధులుగా మేము మానిటరింగ్ చేసేవాళ్ళం ఆనాటి పెద్దల నాయకత్వంలో. వాళ్ళు అలాంటి పరిస్థితులు కాబట్టి ఇవాళ అనేక అంశాలు దృష్టి తీసుకొచ్చాం. మరి చూద్దాం, గత సమావేశంలో జరిగిన ఏటీఆర్లు ఈ సమావేశంలో వచ్చాయి, దానికి సంబంధించిన కూడా చూశారు, మీకు కూడా వచ్చాయి. మీరు ఈ సమావేశంలో అనేక నిర్ణయాలు తీసుకొచ్చాం. మరి పక్క వైద్యం దృష్టి కూడా చాలా ఆందోళనకరంగా ఉంది, వైద్యం పరిస్థితి కూడా. మరి ఒక ప్రధానమైన వ్యాధితో మరి చనిపోయారు, దానికి ఏదో ఇంటర్ఫాషన్ చెప్తున్నారు. దాన్ని ఒక పక్క మెట్టపల్లి, చీపురుపల్లి మండలం మెట్టపల్లిలో ఒక మహిళ చనిపోయింది ఒక వ్యాధితో, ఆ వ్యాధి చాలా ప్రమాదకరమైన వ్యాధితో, మరి దానికి సంబంధించి రకరకాలుగా చెప్తా ఉన్నారు. మరి డాక్టర్స్ అనేక అంశాలు మరి నిన్న చర్చించడం జరిగింది. మరి నేను ప్రధానంగా మేము అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం, ఈ జిల్లాలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో కానీ విజయనగరం జిల్లాలో కానీ ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులు ఎక్కువగా రైతులు, రైతు కూలీలు, ప్రధానంగా వారి తాలూకా బాగోగులు కానీ ప్రభుత్వాలు చూడాల్సిన బాధ్యత ఉందని చెప్పి అనేక అంశాలు నేను ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా, ఒక జిల్లా చైర్మన్ గా నా బాధ్యతగా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాను. ముఖ్యంగా ఒకటే మాట అడిగాను, ఈ ప్రభుత్వంలో పెద్దలందరినీ కూడా, గౌరవ శాసనసభ్యులు అడిగాను, ఇన్ఛార్జ్ మంత్రి గారిని అడిగాను, మీరు మా గత ప్రభుత్వంలో మేము అన్నదాత, మేము రైతు భరోసా కార్యక్రమాన్ని ఆనాడు ఎవరైతే ఒక రైతుకి, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా చిన్న సన్నకారు రైతులు, ఎవరు కూడా ఎకరాలు ఉన్న భూమి రైతులు కాదు ఇక్కడ ఉండరు. ఇక్కడ అందరూ కూడా 5 సెంట్లు 10 సెంట్లు కూడా తనకున్న భూమిని తన తండ్రి ఇచ్చిన తాత ఇచ్చిన ఆస్తిని తను దాన్ని సాగు చేసుకుంటూ తన ఆస్తిగా భావిస్తూ తను కూలీగా వెళ్లి కార్యక్రమాన్ని చేసి కుటుంబాన్ని పోషించే విధంగా ఉండే ఎక్కువగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం, వ్యవసాయ కూలీ. వారికి ఉండేది 5 సెంట్లు 10 సెంట్లే. అందుకే ఈ జిల్లాలో రాష్ట్రంలోనే సుమారుగా 29 లక్షల మంది భూమి ఉన్న రైతుల తాలూకా పార్సల్స్. అంటే రాష్ట్రంలోనే అత్యధికంగా ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే విజయనగరం జిల్లా. అత్యధికంగా రైతులు తను ఓనర్గా, అంటే తన భూస్వామి, తన పట్టాదారుడిగా.